telangana లో రెవెన్యూలో కొత్త క్యాడర్ స్ట్రెంత్ మనం చూసుకోవచ్చు. రెవెన్యూ శాఖలో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లకు క్యాడర్ స్ట్రెంత్ ఫిక్స్ కానుంది. ఈ పోస్టుల సంఖ్యను రాష్ట్ర ప్రభుత్వం 39 నుంచి 50కి పెంచడం, కొత్తగా 33 అదనపు కలెక్టర్ పోస్టులను అప్గ్రేడ్ చేసిన నేపథ్యంలో ఎస్జీడీసీల క్యాడర్ స్ట్రెంత్కు సంబంధించి ప్రతిపాదనలు పంపాలని రాష్ట్ర ఆదేశించిందనమాట. ఈ మేరకు రెవెన్యూ శాఖ అదనపు కార్యదర్శి ఎల్ఎస్ మనకి ఎల్ఎల్వి సుబ్బమ్మ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఎస్జీడీసీల క్యాడర్ స్ట్రెంత్ ఫిక్స్ చేయాలని, అదేవిధంగా ప్రభుత్వం కొత్తగా అప్గ్రేడ్ చేసిన 33 అదనపు పోస్టులు కలెక్టర్ పోస్టుల కోసం అర్హులైన వారికి పదోన్నతులు ఇవ్వాలని కోరుతూ డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు వి లచ్చిరెడ్డి చేసిన విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపాలని చెప్పేసి సిసిఎల్ఏకు ఇచ్చిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీంతో వీలున్నంత త్వరలోనే రెవెన్యూ శాఖలో ఎస్జిడిల క్యాడర్ స్ట్రెంత్ ఫిక్స్ కావడంతో పాటు అర్హులైన ఎస్జిడిసిలు మనకు సంబంధించి అదనపు కలెక్టర్లుగా పదోన్నతులు అయితే పొందడానికి మార్గం సుగమమైందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.